Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.
మనకు చిరాకును కలిగించే విషయాలను గురించి ప్రజలకు తీర్పు తీరుస్తాము. మనకు అంతకంటే పెద్ద సమస్యలు ఉన్నాయి. అయితే మిగతా అందరిలో ఉన్న లోపాలను చూస్తూ మనం బిజీగా ఉండేలా అపవాదిగాని చేస్తే అప్పుడు మన విషయంలో గ్రుడ్డివారుగానే ఉంటాం. మన మనసు ఒక యుద్ధరంగమని తెలుసుకుని మనం మొదలు పెట్టాలి. నీ హృదయంలో నుండి జీవధారలు బయలుదేరును కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయమును భద్రంగా కాపాడుకునుము. హైవేలో డ్రైవ్ చేసి వెళ్తుండగా ఏం ఆలోచిస్తున్నారో గమనం ఉంచండి. ఖాళీగా ఉండి తర్వాత తెలుసుకోవడం ఎవరిని గురించో అన్ని చెడు విషయాలను గురించి ఆలోచిస్తున్నారు అని, లేదా ఫలానా వ్యక్తి ఎలా కోపం తెప్పిస్తాడా అని. మీరు దాన్ని సొంతం చేసుకోకూడదు. ముందుకు సాగి ఆలోచించి దాన్ని ధ్యానించండి. మీరు ఇలా అనాలి, లేదు. గట్టిగా చెప్పడం నేర్చుకోవడానికి అది చాలా మంచి పదం. లేదు, నాకు లాభకరమైన దేని గురించైనా ఆలోచిస్తాను, అప్సెట్ చేసి కోపం తెచ్చేదాన్ని కాదు. ఆమేన్. కనుక ముందుగా మాట్లాడుకోబోయేది అపవాది దాడి చేసే ఏడు విధానాలు. అన్నిటినీ చెప్పగలను అనుకుంటున్నా. అపవాది దాడి చేసే ఏడు విధానాలు. అపవాది మనం తప్పులించేవారిగా ఉండాలంటాడు. ఎందుకంటే బాయ్, మనం మనస్సును కానీ లేదా అపవాది మన మనసును కానీ అందరి లోపాల మీద ఉంచేలా చేయగలిగితే మనవి చూడము. ఎవరి వాటిని గురించో ఏమీ చేయలేము, కానీ మన సొంత వాటిని గురించి ఏమైనా చేయగలం దేవునితో కలిసి పనిచేస్తే. అపవాది మనం లోపాలించే వారిలా ఉండాలంటాడు, ఇతరుల లోపాలన్నిటి మీద ఫోకస్ నుంచి సొంత వాటిని చూసుకోకుండా. ఒక విశ్వాసి తనలో ఏ తప్పుని చూడకుండా ఇతరులు ఎక్కువగా చూస్తే అప్పుడు అపవాది గెలిచినట్లే. ఇక సోషల్ మీడియా అంతా ప్లీజ్ ప్లీజ్ మీరు సోషల్ మీడియాకి వెళ్ళకండి. ఎవరో ఏదైనా చేస్తే మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పకండి. అది నిజమని కూడా తెలియకుండా మీరు చేస్తున్నదంతా రూమర్ని వ్యాపింపచేస్తున్నారు. ఒకవేళ అది నిజమైన బైబిల్ ప్రకారంగా దాన్ని మనం వ్యాపింపచేయకూడదు. చప్పట్లు కొట్టినందుకు సంతోషం, అయితే అర్థం చేసుకోండి, ఒక దేవుని బిడ్డగా మీరు ఆ విషయాన్ని తెలుసుకుని రూమర్లు వ్యర్థంగా మాట్లాడకండి. ఎక్కువగా ప్రజలు ఎవరిని గురించో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళేం మాట్లాడుతున్నారన్న క్లూ కూడా వారికి ఉండదు.
మనం జీవిస్తున్న కాలంలో ఒకే ఒక నిరీక్షణ ఉంది. ఈరోజు దాని గురించి మాట్లాడతాను, అయితే వారాంతం అంతా మాట్లాడతాను. మనం ఉన్న గందరగోళం నుంచి బయటకు రావడానికి ఉన్న ఒకే ఒక ఆశ అదే ప్రేమ. బైబిల్లోని ముఖ్యమైన సందేశం, దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. మీరు అందరినీ ప్రేమించాలంటాడు, మీతో సహా. అపొస్తలుడైన యాకోబు ప్రకారంగా అది స్వాతంత్రమునిచ్చు నియమము. మనంగానే అది చేస్తే నియమానంతటినీ ప్రవక్తలందరినీ నెరవేర్చుతాం. కనుక ప్రజలను గాని ప్రేమిస్తే వారికి తీర్పు తీర్చరు, వారిని గురించి వ్యర్థంగా మాట్లాడరు, వారి రహస్యాలను చెప్పరు. ఎందుకంటే అవన్నీ చేయకుండా ప్రేమ ఆపుతుంది. కనుక ఎప్పుడైనా సరే మనం ఆ పనులను చేస్తే మనం ప్రేమలో నడవడం లేదు. అన్ని రకాల తెలుసా ఈ విషయానికి ఆధారంగా ఎన్నో మంచి వచనాలు ఉన్నాయి. తీర్పు తీర్చకుండా ఉండడానికి బాగా తెలిసిన ఒక వచనాన్ని చదువుతాం. మత్తయి ఏడు ఒకటి నుంచి ఐదు. మీరు తీర్పు తీర్చకడే, అప్పుడు మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడదు. మీరు తీర్చు తీర్పు చొప్పున్నే మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడును. మీరు కొలచు కొలత చొప్పున్నే మీకును కొలవబడును. నీ కంటిలోనున్న దూలమును ఎంచక నీ సహోదరుని కంటిలోనున్న నలుసును చూచుట ఎలా? ఇలా చెప్పే అనువాదం నాకు ఇష్టం. చెప్తుంది, మీ కంటిలోనున్న టెలిఫోన్ స్తంభాన్ని చూడండి. మనం కానీ బైబిల్ చెప్పేది నమ్మితే, ఆయన అంటున్నాడు, మనకు చిరాకును కలిగించే విషయాలను గురించి ప్రజలకు తీర్పు తీరుస్తాము. మనకు అంతకంటే పెద్ద సమస్యలు ఉన్నాయి. అయితే మిగతా అందరిలో ఉన్న లోపాలను చూస్తూ మనం బిజీగా ఉండేలా అపవాదిగాని చేస్తే అప్పుడు మన విషయంలో గ్రుడ్డివారుగానే ఉంటాం. రోమా రెండు చెప్తుంది, కాబట్టి తీర్పు తీర్చు మనుషుడా, నీవెవడవైనా సరే నిరుత్తరుడవై ఉన్నావు. దేని విషయంలో ఎదుటివానికి తీర్పు తీర్చుచున్నావో దాని విషయంలో నీవే నేరస్తుడవని తీర్పు తీర్చుకొనుచున్నావు. ఏ? కాదు. ఎందుకో తెలుసా? మనకి ఎప్పుడు ఒక సాకు ఉంటుంది. అయితే ఇతరులకు సాకు అనేదే ఉండదు. అలా ప్రవర్తించడానికి నీకే సాకు లేదు. మనం ఇతరులను భూతద్దంలో చూస్తాం, అయితే మనల్ని మనం రంగు కళ్ళద్దాల నుంచి చూస్తాం.
వెనక్కి వెళ్దాం, మత్తయి ఏడు. నీ కంటిలోనున్న దూలము నెంచక నీ సహోదరుని కంటిలోనున్న నలుసును చూచుట ఎలా? నీ కంటిలో దూలముండగా నీవు నీ సహోదరుని చూచి నీ కంటిలోనున్న నలుసును తీసివేయనిమ్మని చెప్పనేలా? వేషధారి, మొదట నీ కంటిలోనున్న దూలమును తీసివేసుకొనుము, అప్పుడు నీ సహోదరుని కంటిలోనున్న నలుసును తీసివేయుటకు నీకు తేటగా కనబడును. కోపము మరియు క్షమాపణలేమి? అది వీటన్నిటిలోనూ ఉంటుంది. తర్వాత మనకు ప్రపంచంలో ఈనాడు ఉన్న నంబర్ వన్ సమస్యల్లో ఒకటి ఏమిటంటే ద్వేషం. ద్వేషం, విభజన. అది చర్చిలోనూ ఉంది, వర్గాల మధ్యనూ ఉంది, ఖచ్చితంగా ప్రపంచంలోనూ. అయితే వాటిని గురించి మాట్లాడాలనుకోము, మన గురించి మాట్లాడుకుందాం. ఆశ్చర్యం, ఎంతమంది ఈరోజు ఇక్కడకు వచ్చిన వారు నిజాయితీ కల మనస్సుతో మీరు చెప్పగలరా ఎవరూ లేరు అని? ఒక్కరు కూడా, ఒక్కరు కూడా ఇప్పుడు ఒక్కరి మీద మీకు కోపం లేదని లేదా బాధపడ్డారని. కమాన్, మౌనంగా అయిపోయారు. అందరం రాత్రి పడుకోవడానికి వెళ్ళినప్పుడు ఇలా చెప్పగలగాలి, దేవా thank you, నాకు ఎవరి మీద కోపం లేనందుకు. చూసారా, మౌనం, మౌనం. ఇది గంభీరమైన సమస్య. ఎందుకో తెలుసా? ఎఫ్సి నాలుగు చెప్తుంది, కోపడ్డు గాని పాపం చేయకుడి, సూర్యుడు అస్తమించే వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు, అపవాదికి చోటు ఇవ్వకుడి. కనుక కోపంతో మనం గాని కోపంతో ఉంటే అపవాదికి మనం ద్వారాన్ని తెరుస్తున్నాము. <laughs> కోపంతో నిద్రకు వెళ్ళకండి. కమాన్, నాకు ఆ ఏళ్ళు గుర్తున్నాయి. మూగ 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 మూగవైనవి డేవి మీద కోపంతో పడుకోవడానికి వెళ్ళడం అంటే నేను పరుపు అంచున పడుకునేదాన్ని. ఎందుకంటే ఆయన నన్ను ముట్టుకోకూడదని. నేను ఆయన్ను ముట్టుకోను. తర్వాత దుప్పటి అవి, అవును, తర్వాత దుప్పటి అవి అన్నీ తీసుకుంటాను. నేను ఆయన దుప్పటి అడగనే అడగను. తర్వాత అక్కడ ఉండి రాత్రంతా చలితో వణకడం. ఆయన బాగా నిద్రపోయేవారు. నేనేం పొందాను? తలనొప్పి, కడుపు నొప్పి, నిద్ర లేనందున రెండో రోజు అలసిపోవడం. అదంతా బుద్ధిహీనత. మనం చేసేవన్నీ పిచ్చి పనులు. నేను దేవుని మార్చలేదు, ఆయన ఇప్పటికీ అంతే.
అది ఇప్పుడే నేను మారాను, విషయాలు ఇకపై నన్ను విసిగించవు. కమాన్, మీకు సందేశం అర్థం అవుతుందా? మిమ్మల్ని విసిగిస్తున్నారని అనుకునే వారందరినీ మార్చడానికి దేవునికి ఆసక్తి లేదు. మిమ్మల్ని మార్చడానికి ఆయన కొన్నాడు కనుక వాళ్ళకి మిమ్మల్ని విసిగించరు. మీకు అతిశయం కలిగించే లోకంలోని ప్రతిదాన్ని దేవుడు వదిలించడు. అవి మనల్ని విసిగించని స్థితికి ఆయన మనల్ని తీసుకురావాలంటాడు. కమాన్, ఆత్మిక పరిణతి అంటే ఇదే. ఏమిటో మీకు తెలుసా? మనందరం ఇక్కడున్న సమయాన్నంతా దాన్ని ఊదివేసి మనం ఏమీ చేయలేని వాటిని గురించి దుఃఖంగా గడపొద్దు. చెప్పింది వినలేదు. మీ భర్తను మీరు మార్చలేరు. నేను ట్రై చేస్తాను, అలాగే కానివ్వండి. వచ్చే ఏడాది మిమ్మల్ని చూసి ఇదే విషయం మళ్ళీ చెప్తాను. కమాన్, నాకు గుర్తుంది పిల్లలు పెరిగేప్పుడు మీరు కానీ నా ఇంట్లో ఉండాలంటే. కమాన్, ఎంతమంది మీ పిల్లలకి ఆ స్పీచ్ ఇచ్చారు, నా ఇంట్లో ఉండాలంటే? చూడండి, వాళ్ళు నా ఇంట్లోనే ఉన్నారు. వాళ్ళకు కొంచెం హెల్ప్ చేశామేమో. అయితే మా పిల్లలు చాలా మంచివారు. ఇప్పుడు పిల్లలు మీరు ఎలా వారు చేయాలనుకుంటే అలా చేయనందని దాని అర్థం వాళ్ళు ఎదగరనో ఎదిగి గొప్ప మనుషులు కారనో కాదు. వాళ్ళకి మంచిగా నేర్పండి, వాళ్ళకు కొంచెం స్పేస్నివ్వండి. కమాన్, ఎవరి మీద మీకు కోపం? అందులో న్యాయం ఉందని చెప్పలేరు. వాళ్ళు మీకు ఏం చేసి ఉన్నా సరే క్షమించండి, అయితే అది బైబిల్. వాళ్ళు మీకు ఏం చేసినా సరే వాళ్ళని క్షమించకూడదన్న న్యాయమేమీ లేదే. నో, కమాన్, ఇప్పుడే నా మీద కోపం తెచ్చుకోవద్దు. ముందుగా అపవాది వారి ద్వారా పనిచేస్తున్నందున అపవాదిని తిరిగి మీరు ఓడించగలిగేది వారి కోసం ప్రార్థించి క్షమించినప్పుడే. ఇతరులకు తీర్పు తీర్చే విషయానికి వస్తే ఒకే ఒక మార్గం, ఎవరిలోనైనా ఏదైనా లోపాన్ని చూసినప్పుడు మనం చేయవలసింది వారి కోసం ప్రార్థించడం, అంతేగాని తీర్పు తీర్చి విమర్శించకూడదు. ఎంతమంది అనుకుంటారు ఈ విషయాల గురించి ప్రార్థించడానికి మరింత శక్తిని పెడితే విషయాలు మెరుగవుతాయని?
నంబర్ టూ, అపవాది మిమ్మల్ని మోసం చేయడానికి ట్రై చేసే విధానం. మనం గర్వంగా ఉండాలంటాడు. ఇలా అనుకుంటూ చూసారా, మళ్ళీ ఆలోచించండి, అంతా మనకు తెలుసని ఆలోచించండి. అందరికంటే ఎక్కువ మనకు తెలుసు. చెప్పండి, ఎంతమంది స్త్రీల భర్తలు తప్పు కాకుండా ఉన్నారు? చూడండి, నేను ఇంకేమీ చెప్పను, నా భర్త ఎక్కడున్నారు తెలుసా? తప్పులెంచడం ఆ విషయానికి వస్తే అదే అహంకారపు ఫలం. మీరు ఇతరుల కంటే మంచివారని అనుకోకుండా ఉండడంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. మీకు కొన్ని బలమైన వరాలు ఉండవచ్చు, తలాంతులు, ఇతరుల కంటే వేగంగా ఉంటారేమో, లేదా ఇతరుల కంటే త్వరగా నేర్చుకోగలరేమో. అయితే అదంతా దేవుడు మీకు ఆ విధంగా వరాన్ని ఇచ్చినందునే. మీ వరాలను మీరు ఎంచుకోకూడదు, వాళ్ళు వాళ్ళవి ఎంచుకోకూడదు. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మకముంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. నేను జ్ఞానిని కదా అని నీవనుకొనవద్దు. అవమానపరిచేలా కాదు, కానీ మీరు మీరనుకున్నంత తెలివైన వారు కారు. తెలుసా ఏమిటో, మీకు అన్ని రకాల చదువులున్నా జ్ఞానం లేకపోవచ్చును. మ్యాన్, నాకు సామెతల మీద పుస్తకం రాయాలనుంది. నాకు అసలు అర్థం కావడం లేదు పూర్తి గ్రంథం మీద ఎలా వ్రాయగలను, ఎందుకంటే అది దాదాపు రెండు వందల వేర్వేరు విషయాల గురించి చెప్తుంది. గత వారాంతంలో అనుకున్నాను, ఏమనో తెలుసా, నేను ఇక్కడ కూర్చుని మొదలు పెట్టాలని. ఆశ్చర్యంగా ఉంది. ఎన్నోసార్లు దేవునితో మీరు మీ పాదాలను నీళ్లలో పెట్టాలి, అప్పుడు ఆయన చేస్తాడు. ఇప్పుడు ఏడో అధ్యాయంలో ఉన్నాను. అయితే విషయం ఏమిటంటే అది జ్ఞానము. భయంతో కూడిన భక్తి, దేవుని భయము జ్ఞానమునకు ఆరంభము. అది ఎక్కడికి వెళ్ళింది? దేవుని యొక్క భయానికి ఏమైంది? దేవుని భయం అంటే ఏమిటో తెలుసా? దాని అర్థం మీరు దేవుని యొక్క శక్తిని గుర్తిస్తారు. ఆయన ఎంత బలవంతుడో, ఎంతటి సర్వాధికారియో. అంటే మీరు ఆయన్ని బాధ పెట్టడం కంటే వేరే ఏదైనా చేయగలరు. చూడండి, అది మీరు ఇతరుల గురించి మాట్లాడడాన్ని ఆపుతుంది. మీ నిండా మీరు ఉండకుండేలా గర్వంగా అవ్వకుండా ఆపుతుంది. ఎందుకంటే కాదు, దేవుడు నన్ను గాయపరుస్తాడేమో అని భయమేస్తుంది. కానీ భయంతో కూడిన భక్తి, దేవుడెవరో నాకు తెలుసు, ఆయన ఏం చేయగలడో తెలుసు, ఆయన చెప్పింది చెప్పిందేనని తెలుసు.
అది జ్ఞానమునకు ఆరంభము. దేవునిపైన భయంతో కూడిన భక్తి కానీ లేకుంటే మనకు అసలు జ్ఞానం అనేదే ఉండదు. అది ఎవరు బోధిస్తున్నారు? మీరు చివరిగా దేవుని యొక్క భయంతో కూడిన భక్తి భయం మీద ప్రసంగాన్ని విన్నారు. అవును, దేవుడు ప్రేమిస్తున్నాడు. అయితే మీరు ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు కంటే వేరే విషయాలు వినాలి. అవును, ఆయన కృప ఆశ్చర్యకరమైంది. అయితే బైబిల్ చెప్పేది కేవలం అదే కాదు. మన దేవుడు అన్నిటినీ దహించే అగ్ని. ఆయన దయామయుడు. అయితే ఆయనంటే భయము మరియు జ్ఞానము ఉండాలి అంటే దాన్ని ఇలా చెప్తాను, నాతో గందరగోళం వద్దు. మీకిప్పుడు దాన్ని అలా చెప్పడం నచ్చకపోవచ్చును, ఎందుకంటే మనందరం ఇలా అనుకోవాలనుకుంటాం, దేవుడు షుగరు స్పైసు అంతా మంచిది అని. కానీ ఆయన కీడు, దుష్టత్వం, పాపము మరియు వేషధారి ప్రవర్తనను సహించి తర్వాత మనల్ని ప్రేమిస్తున్నందున మనతో డీల్ చేస్తాడు. గాయపరచడానికి కాదు, కానీ మనం అలా ఉండాలని అనుకోడు కనుక. చూడండి, మీకు నేను నిజమైన సత్యాన్ని చెప్తాను. నేను ఇక్కడకు వచ్చి నా భర్త మీద కోపంతో వచ్చి బోధించడానికి ట్రై చేయాలంటే భయపడతాను. మీరు అనవచ్చు, ఎందుకు భయపడాలి? ఎందుకంటే నాకున్నదంతా నా అభిషేకమే. నేను ఫ్యాన్సీ కాదు, నేను పాడను, సంగీత వాయిద్యాన్ని వాయించలేను, బోధన కానీ బాగోలేదంటే నేను గిటార్ని తీసుకొచ్చి పాట పాడలేను. అందుకని నేను ఈ వేదికల మీదకు వేలసార్లు వచ్చాను. నా ముందుండే వేలాది మంది ప్రజలను చూశాను. నేను సరైన మంచి విషయాన్ని చెప్పాలని వెయిట్ చేస్తుంటారు. దేవుని నుంచి వాక్యాన్ని ఇవ్వడానికి వచ్చాను, దాన్ని మీ మీద ఉంచాలంటే ఇష్టం. నేను ఇక్కడ పైకి కోపంతో, చేదుగా, పగతో నటిస్తూ రాలేను. దేవుని అభిషేకాన్ని తీసుకుని వెళ్ళాలి అంటే మీరు ఆ జీవితాన్ని జీవించాలి. కేవలం బంపర్ స్టిక్కర్నే కాదు, జీవితాన్ని జీవించాలి. ఎవరు చూడనప్పుడు మీరు ఆ జీవితాన్ని జీవించాలి.
ఎందుకంటే దేవుడు ప్రతి ఒక్కటి చూస్తాడు. అది సామెతల్లో స్పష్టం చేయబడింది. కనుక మీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనకుడి. దేవునికి ఎప్పుడు చెప్తాను, నువ్వు లేకుండా నేను ఇది చేయలేను, నువ్వు లేకుండా నేనేమీ కాను, నేను పొందిన ఏ విజయం అయినా కేవలం అది నీ వలనే. మీరు అది గుర్తు చేసుకోవడం ఆరోగ్యకరం. ఏమనంటే దేవుడు గాని సహాయం చేయకుంటే మీ పని ఫినిష్. చూడండి, పౌలు అత్యంత తెలివైన వాడు. అంటే పౌలు కాలంలో ఎన్ని డిగ్రీలు పొందగలరో అవన్నీ పొందాడు. విద్య అనేది అద్భుతమైంది. నేనంటాను అదంతా పొందండి, పొందగలిగినంత పొందండి. నాకు తెలిసిన కొంతమంది ఉన్నారు ఎంతో తెలివైన వారు. నాకు అనిపిస్తుంది అలా ఉంటే బాగుండునని. అయితే తెలుసా, నాకు జ్ఞానం ఉండాలి. అది నిజంగా ఏమిటంటే పవిత్రపరచబడిన కామన్ సెన్స్. నా పేరు పక్కన పిహెచ్డి ఉండే కంటే కామన్ సెన్స్ ఉండాలనుకుంటాను. నాకు పిహెచ్డి ఉంది, పరిశుద్ధాత్మ డిగ్రీ. ఇంకా అవును, వేరేవి ఉంటే బాగుంటుంది, నాకు అవకాశం రాలేదు. అవి ఉన్నవారికి కృతజ్ఞతలు. అయితే చాలామంది వాళ్ళు అనుకున్నంత స్మార్ట్ కాదు వాళ్ళు. ఎందుకంటే ఇంకా అది దేవుడే. కనుక తెలివైన పౌలు పొందవలసిన డిగ్రీలన్నీ పొందిన అన్నాడు మొదటి కొరింథీ రెండు రెండులో, నేను యేసుక్రీస్తును అనగా సిలువ వేయబడిన యేసుక్రీస్తుని తప్ప మరి దేనిని మీ మధ్య ఎరుగకుందునని నిశ్చయించుకొంటిని. అంటే పౌలు ఎటువంటి ప్రకటనకు వచ్చాడు? నాకు నాకు అవన్నీ ఉన్నాయి, అయితే యేసు లేకుండా నాకవి ఏం మేలు చేయగలవు? నంబర్ త్రీ, మనం ఇలా అనుకోవాలని అపవాది అంటాడు. చెప్పండి, అనుకోవాలని. దేవుడు మన ప్రార్థనలు వినడని, వాటికి జవాబులు ఇవ్వడని. కనుక ఒకటి ప్రార్థించకపోవడం లేదా కొనసాగించము. ఎందుకంటే అపవాదికి ప్రార్థన ఎంతో అపాయకరమైనది. ఒక నీతిమంతుడు ప్రార్థించినప్పుడు అద్భుతమైన శక్తి వస్తుంది. నేను చెప్తున్నాను, ఎందుకో నాకు తెలీదు, అయితే గత రెండేళ్లో నా ప్రార్థనలపైన ఎక్కువ గమనం ఉంచడం వైపు ఆకర్షించబడుతున్నాను. అది నాకెంతో ఉత్సాహాన్నిస్తుంది. దేవుడు మనకు చేసే విషయాలు మనం కానీ ఆయన్ని అడిగితే.
నేను ఎక్కువగా మాట్లాడే విషయాలు అవేమి గొప్పవో పెద్దవో కాదు, చాలా చిన్న విషయాలు. అయితే అవి నాకెంతో అర్థాన్నిచ్చేవి, నన్ను కేర్ తీసుకుంటాడని అనుకునేలా చేసేవి, ఆయన జీవితంలో కార్యం చేస్తున్నాడు అనిపించేవి. మత్తయి ఏడు చెప్తుంది, అడుగుడి అడుగుతూనే ఉండుడి, వెదుకుడి వెతుకుతూనే ఉండుడి, తట్టుడి తడుతూనే ఉండండి. పట్టుదలతో ఉండాలి. నేను నోరు మూసుకొని దేవా పదోన్నతం చూసేంత వరకు. దేవునికి అది ఇష్టం. అటువంటి పట్టు వదలని గుణం ఆయనకిష్టం. అంటే అది కఠినంగా ఉండడం కాదు, పట్టుదలతో ఉండడం. ప్రతిదాని గురించి ప్రార్థించండి, వచ్చిన ప్రతిదాని గురించి ప్రార్థించండి. ఈరోజు ఇంట్లోంచి బయటకు వస్తుండగా అసిస్టెంట్ ఇలా అంది, మీరు లెన్స్లు పెట్టుకున్నారా అన్నాను. అంటే అప్పుడు ఆ నిమిషంలో ఇక్కడికి రావడానికి బయలుదేరా అంటే టైంకి రావాలనుకున్నా, ఇప్పుడు వెనక్కి వెళ్ళి పెట్టుకోవాలి. సరే, ముందుగా నేను చెప్పాను, దేవా నువ్వు కావాలి, ఈరోజు నాకు సహాయం చేయి ముందుగా లెన్సలను పెట్టుకోవడానికి <laughs> అని చేశాడు, సహాయం చేశాడు. కనుక అప్పుడే గుర్తుంచుకోవాలి, thank you. కమన్, ప్రార్థించండి. ప్రార్థన, ప్రార్థన ప్రతిదాన్ని గురించి. ముఖం మీద బోర్లా పడక్కర్లేదు, మోకాళ్ళు నక్కర్లేదు, తలుపులు వేసుకోనో చీకట్లోనో లేక కళ్ళు మూసుకునో మీరు అంటే దేవునితో అటువంటి వేరైన సమయాలు ఉండడం మంచిదే. ప్రతి ఉదయం నాకుంటుంది. అయితే రోజంతటా ప్రార్థించండి. అపవాదిని మీకు అబద్ధాలు చెప్పనివ్వకండి, దేవుడు మీ ప్రార్థనలు వినడని. మీరనవచ్చును, అవును, కానీ నేను చేసిన తప్పు పనులు దేవుడు ఎందుకు వింటాడు? ఎందుకంటే మీరు మీ పేరులో కాదు, యేసు నామములో వెళ్తారు. యాంప్లిఫైడ్ చెప్తుంది, యేసు నామములో వెళ్ళినప్పుడు యేసు అంతటినీ దేవునికి ఇస్తున్నామని. మీకు అది నచ్చలేదా? మీరిది నా కోసం యేసు నామములో చేయండి. నాకు అర్హత ఉందని కాదు, కానీ ఆయనకు ఉంది కనుక. అపవాది చేసే మోసాన్ని జాగ్రత్తగా గమనించాలన్నది గుర్తుంచుకోమని ప్రోత్సహిస్తున్నాను. ప్రతిరోజు మనం ప్రార్థించి దేవుణ్ణి మనం నమ్మే అబద్ధాలను గురించి తెలియచేయమని అడుగుదాము.
Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.